మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీకి చెందిన దేవిని కృష్ణవేణి, కళ్యాణదాసు దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమార్తె సహస్రకు, కుమారుడు మహావీర్కు వెన్నెముక కండరాల క్షీణత వ్యాధి సోకింది. చిన్నారుల చికిత్సకు 32 కోట్లు ఖర్చవుతుందని వైద్యులు చెప్పడంతో వారి మోముల్లో ఆనందం కరవైంది. 2021లో 3 ఏళ్ల వయసున్న సహస్ర మోకాళ్లపై చేతులు వేసి లేచి నిలుచుంటూ నీరసంగా నడుస్తూ ఉండటంతో తల్లిదండ్రులు హైదరాబాద్ నిమ్స్లో పరీక్షలు చేయించారు. డాక్టర్లు వ్యాధిని నిర్ధారించారు. తర్వాత జన్మించిన మహావీర్కు అదే సమస్య ఉన్నట్లు తేలింది. దీంతో చిన్నారుల వైద్యం కోసం తల్లిదండ్రులు అష్టకష్టాలు పడుతున్నారు. ఇది వెన్నుపూసలోని కండరాల బలహీనత, క్షీణతకు దారితీస్తుంది. దీని ప్రభావంతో ఎక్కువసేపు నిలుచోలేరు, నడవలేరు. చికిత్సకు ఒక్కొక్కరికి 16 కోట్ల విలువైన ఇంజెక్షన్ చెయ్యాలని వైద్యులు చెప్పడంతో ఆ తల్లిదండ్రుల గుండెలు ఆగిపోయినంత పనైంది. కళ్యాణ్ దాస్ హైదరాబాద్లోని ఓ ప్రైవేటు కంపెనీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉండగా నర్సింగ్ పూర్తి చేసిన కృష్ణవేణి బెల్లంపల్లిలోనే ఉంటూ పిల్లల సంరక్షణ చూసుకుంటున్నారు. కళ్యాణ్ దాస్కు ప్రతి నెలా 11,000 జీతం వస్తోందని, పిల్లల మందులకు 10 లక్షల వరకు అప్పులు చేశామని కృష్ణవేణి చెప్పారు.
మా పిల్లలకి SMA problem ఉందని 3 సంవత్సరాల నుంచి తెలిసింది. వీళ్ళకి నెలకి వెళ్ళడానికి ఖర్చులు 3 నెలలకు ఒకసారి చెకప్లకి ఇద్దరికి కలిపి 50,000 అవుతున్నాయి. బాబుకేమో 72 లక్షలు, పాపకేమో 92 లక్షలు. మాకైతే పోను రాను వచ్చుడు అటు ఇటు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆర్థికంగా చాలా ఇప్పటికీ చాలా వెట్టి వెట్టి ఉన్నాము. పిల్లలకి ఇప్పుడు ట్రీట్మెంట్ ఇన్ని రోజులు లేదన్నారు, ఇప్పుడు 2022లో ట్రీట్మెంట్ అంటున్నారు. ఒక్క ఇంజెక్షన్ 16 కోట్లు అన్నారు, ఒక సిరప్ ఏమో 6.5 లక్షలు అన్నారు. కానీ చాలా మంది పిల్లలు అయితే 18, 17 సంవత్సరాలు అయితే పిల్లలు చనిపోతారు. కానీ ఏదో ఒక ట్రీట్మెంట్ గిట్ల ఏదన్నా ఇస్తే మాత్రం పిల్లలకి ఎంతో కొంత అంటే బతకలేకున్నా కానీ వాళ్ళు ఇచ్చి వాళ్ళు నడవడం, వాళ్ళు ఇచ్చి వాళ్ళు అటు ఇటు వాళ్ళ పనులు చేసుకుంటారు అనేసి అంటున్నారు డాక్టర్స్ అయితే. మాకు ఏదో ఒక సహాయం అయితే చేయండి, మా పిల్లల్ని చూసుకుంటాం, మేమైతే చాలా కష్టపడుతున్నాం.
పిల్లలు ఇలాగే ఉండాలన్నా ఒక్కొక్కరికి 6.5 లక్షల విలువైన సిరప్ చొప్పున ఇద్దరికీ 13 లక్షల విలువైన మందులు వాడాలని వైద్యులు సూచించారన్నారు. వ్యాధి నుంచి శాశ్వతంగా విముక్తి కల్పించడానికి అవసరమయ్యే ఇంజెక్షన్ల కోసం దాతలెవరైనా ముందుకు వచ్చి పిల్లలను కాపాడాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
4 సంవత్సరాల నుంచి ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం, మాకు ఎవరు ఎలాంటి సహాయం చేయట్లేదు. మా పాప లేస్తే నిల్చోదు, నిల్చుంటే కూర్చోలేదు పాప.
అందరు ఎవరైనా ఇంత ఇంత అనేవరకే దూరంగా ఉంటారు కానీ ఎవరైతే మాకు సహాయం చేయడానికి ముందుకు వస్తలేరు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చుట్టూ కూడా మేము 10 నెలల నుంచి తిరుగుతున్నాం. మాకు జాబ్ అయినా ఇప్పిస్తారేమో అని అంటే ఇంత అంటే లేట్ లేట్ అనేసి అంటారని సీఎం అపాయింట్మెంట్ అని ఇప్పిమనేసి ఇప్పుడు 10 నెలల నుంచి తిరుగుతున్నాం. మాకు అప్పుడు ఇప్పుడు అంటున్నారు కానీ వీళ్ళు కూడా ఇంకే ఇప్పటి వరకు అయితే ఏది లేదు. అప్పుడు ప్రభుత్వం చుట్టూ అయితే 2 సంవత్సరాల నర నుంచి తిరిగాము, మాకు ఏది లేదు. మాకు మా పిల్లలకి ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం అంతే.
ప్రభుత్వం నా బిడ్డకింత అంత ఏదన్నా ఇద్దరాల మూలకు ఆయనకింత 15,000 20,000 జీతం వస్తుంది, అది హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటారు. నా బిడ్డకింత జాబు అన్న గవర్నమెంట్ ఏదన్నా ఇప్పిస్తే పిల్లగాళ్ళకి ఇంత ఆకలో పండు పొలమో పెట్టుకొని పిల్లగాళ్ళని చాలు. నా దగ్గర చేసేంత శక్తి లేదు. నేను ఎన్నో లేదో బతున్నా. ఇల్లు కూడా సరిగ్గా లేదు మాకు, వాళ్ళకు కూడా ఇల్లు సరిగ్గా లేదు. ఇల్లు అంతా ఊడుస్తుంది అని పెట్టుకొని బతుకుతామన్నా ఏం లేదు. ఆ పిల్లలకు మాత్రం సాయంకారం చేయాలి. ఇద్దరు ఆడ ఒక అబ్బాయి ఒక బాబు మాకు.